కొడంగల్పై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవత్తలి ప్రేమ చూపుతున్నాడని KDP JAC co convener Erranpalli Srinivas, Masani Venkataiah, Ramesh బాబులు అన్నారు. కొడంగల్లోని దుకాణ సముదాయాల వ్యాపారస్తులను కలిసి కరపత్రాలు పంచుతూ మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు తరలించకుండా ఉద్యమంలో కలిసి రావాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో నిర్మిస్తామన్న మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలు తరలించడం చూస్తుంటే కొడంగల్పై ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుందన్నారు. కొడంగల్ అనే పేరుపై రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కొడంగల్ అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిందన్నారు. కొడంగల్ నుండి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కొడంగల్ అభివృద్ధి చేస్తాడని ఆశతో ఉంటే నిరాశని ఈ ప్రాంత ప్రజలకు మిగులుస్తున్నాడన్నారు. 2 సంవత్సరాలు గడుస్తున్నా ఎటువంటి అభివృద్ధి పనులు చేయకుండా కాలయాపన మాత్రమే చేస్తున్నారన్నారు. కొడంగల్ నియోజకవర్గ కేంద్రం మామూలుగా గ్రామంగానే ఉన్నా దాన్ని అభివృద్ధి చేయకుండా లగచర్లను ఎందుకు ఎడ్యుకేషన్ హబ్గా ఎవరి ప్రయోజనాల కోసం ఏర్పాటు చేస్తున్నారో చెప్పాలన్నారు. ప్రజా ప్రయోజనాలను ప్రభుత్వానికి పట్టదాన్ని ప్రశ్నించారు. కొడంగల్ ప్రజల అమాయకులు ఏం చేసినా ప్రశ్నించారని ప్రజలకు సమాధానం చెప్పకుండా వారికి ఏదనిపిస్తే అది చేయడం మానేసి ప్రజాభిప్రాయాన్ని గౌరవించాల్సిన అవసరం ఉందన్నారు. ఇప్పటికైనా మాటలు పక్కన పెట్టి అభివృద్ధి చేసి కొడంగల్ ప్రజల రుణం తీర్చుకోవాల్సిన సమయం ఇదే అన్నారు. కాబట్టి ఇప్పటికైనా మెడికల్ కళాశాల, సమీకృత గురుకులాలను తరలించకుండా శంకుస్థాపన చేసిన స్థలంలోనే నిర్మించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఇంటికి పంపించడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రన్పల్లి వెంకటయ్య, బసవరాజ్, హనుమంతు, భీములు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.
మెడికల్ కాలేజీ పోవడం వల్ల చాలా మంది బాధపడుతున్నాము. వ్యాపారస్తులము, ఉద్యోగస్తులు, ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ఎంతో మంది విద్యార్థులు ఇక్కడ చదువుకొని డాక్టర్ అవుతారు. మన మామనాలకు ఎడ్యుకేషన్ ప్రాంతం డెవలప్ అవుతుంది అని చాలామంది మనం నమ్ముకొని ఉంటుంది. దాని నుంచి ఇక సీఎం అక్కడ మనకు అగ్గిపేట పొల్లపల్లి తీసుకోపోతుంది కాబట్టి మనకు దూరం అవుతుంది కొడంగల్కు. దానికి మేము రిక్వెస్ట్ చేసి ఇక్కడనే కావాలని మేము ఎర్రంపల్లి దగ్గర రిక్వెస్ట్ చేసి కోరుతున్నాము.
అందువల్లనే మేము బాధపడుతున్నాము. ఆ మెడికల్ కాలేజీ ఇక్కడనే ఎక్కడైతే భూమి పూజ చేస్తున్నారో అక్కడనే ఇక్కడ తీసుకొచ్చేటట్లు ప్రయత్నం చేయాలి. మాకు అందరికీ సంతోషకరం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డికి మేము కోరుతున్నది ఏమనగా, మీరు దయచేసి ఇక్కడి ప్రాంత బిడ్డల్ని అర్థం చేసుకొని మీరు ముందే చెప్పినారు ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేస్తామని. దాన్ని మీరు అదే మాట తీరుగా మీరు ఇక్కడ మీరు మీ ప్రజలు మీకు రుణపడి ఎప్పటికీ ఉంటారు. అదేవిధంగా మెడికల్ కళాశాలని మీ కొడంగల్ ప్రాంతం లోపలనే ఇక్కడ ఎర్రనపల్లి దగ్గర ఏర్పాటు చేయాలని మేము పదే పదే కోరుచున్నాము. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దయచేసి ఇక్కడ ప్రాంతము డెవలప్మెంటు మీ తరతరాలుగా ఉండిపోతుంది మీ పేరు అని చెప్పి మేము కోరుచున్నాము.
ముఖ్యమంత్రి గారు మాకు కేటాయించిన మెడికల్ కాలేజీలే కానీ, ఇంజనీరింగ్ కాలేజీలే కానీ, వెటర్నరీ కాలేజీలే కానీ అన్నీ మాకే ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాము. వీటిని ఎక్కడో తరలించి మాకు అన్యాయం చేయకండి. ఇక్కడ ఉన్న అభివృద్ధిని కొంచెమన్నా మెరుగుపరచండి.
మండలంలో మెడికల్ వెటర్నరీ గురుకుల పాఠశాలను కొడంగల్కు కేటాయించి ఇక్కడ శంకుస్థాపనలు చేసి ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి ఏవైతే తరలిస్తా ఉన్నారో దానికి వ్యతిరేకంగా ఈరోజు కొడంగల్ ప్రాంత బిడ్డలుగా, ఈ ప్రాంత విద్యావంతులుగా, ఈ ప్రాంత పౌరులుగా, ఈ 19 సర్వే నంబర్ మెడికల్ కళాశాల భూమి తీసుకున్న రైతుగా నేను ఇక్కడ ఈ యొక్క కరపత్రాలు ఎందుకోసం అంటే కొడంగల్ ప్రాంతాన్ని గత 100 సంవత్సరాల నుండి వెనుకకు పడేసినటువంటి ఈ ప్రాంతం ఇప్పుడైనా ముఖ్యమంత్రి, మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయితే ఎంతో కొంత అభివృద్ధి చెందుతుందని మేము ఆశతోటి ఎదురు చూశాము. ఆ ముఖ్యమంత్రి గారే నిన్ను అసెంబ్లీలో ఏమని చెప్పాడు? కొడంగల్ ప్రాంతం అనేది కర్ణాటక బార్డర్లో ఉంటుంది, ఈ మా ప్రాంతానికి విద్యా వైద్యము అవసరం లేదా, మీరు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారికి మేము అడుగుతా ఉన్నాము, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏమని అనుకోండి మీరు, మేమేమంటున్నామంటే మాకు కేటాయించినటువంటి విద్యా వైద్య కళాశాలను మాత్రమే ఇక్కడ కేటాయించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ యొక్క చైతన్యం ఎందుకంటే ఊరూరు వాడవాడ ఇల్లు మేము ప్రచారం చేస్తా ఉన్నాం. ఎందుకోసం ప్రచారం చేస్తామంటే మేము ఓట్ల కోసమో ఏదో రాజకీయం కోసమో ఏదో దేనికోసం మేము ప్రచారం చేస్తలేదు. ఇంటింటికి ప్రచారం మీలాగా ఈ రాజకీయ నాయకులా కాదు, ఈ ప్రాంత బిడ్డలుగా ఈ ప్రాంత సామాన్యుల యొక్క గొంతుగా వినిపిస్తా ఉన్నాము, ప్రశ్నిస్తా ఉన్నాము, అడుగుతా ఉన్నాము. ఎందుకంటే సామాన్యులు వాళ్ళకు గొంతు లేదు, వాళ్ళకి అడిగేటటువంటి పరిస్థితులు తెలియదు వాళ్ళకు. ఇక్కడ చాలా మంది ఇప్పటికి చదువు లేదు, ఇప్పటికీ జ్ఞానం లేదు వాళ్ళకు, ఇప్పటికి కూడా సరిగా వాళ్ళకు విద్యా వైద్యం లేదు. ఇక్కడ ఎవరైనా యాక్సిడెంట్ అయితే, ఎవరికైనా డెలివరీ కేసు అయితే పోవాల్సి వస్తే మహబూబ్ నగర్ ఎస్వీఎస్ పోవాలి, లేదంటే హైదరాబాద్కు 110 కిలోమీటర్లు ఉస్మానియాకో లేదా గాంధీ హాస్పిటల్కి పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మధ్యకాలంలో చచ్చిపోతున్నారు చాలా మంది. కాబట్టి ఈ రెండు జాతీయ రహదారులు కలిసినటువంటి కొడంగల్ ప్రాంతంలో ఈ యొక్క విద్యా వైద్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే తాండూరు కావచ్చు, తాండూరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, కొడంగల్ కాన్స్టిట్యున్సీ కావచ్చు, ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఇంత కొంతమందికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మూడు ప్రాంతాలకు చాలా, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా విద్యా వైద్యం అంది చాలా, ఎందుకంటే అందరూ కూడా బతికేటటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది చనిపోతా ఉన్నారు జాతీయ రహదారుల పైన అని చెప్పి మేము ప్రధానంగా ఈ యొక్క ఈ ప్రాంతం నుండి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇక్కడ నుండి లగచర్లకు పోతున్నాయని చెప్పి గత 40 రోజుల నుండి మేము పోరాటం చేస్తా ఉంటే ఇప్పటికి కూడా స్పందించకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పాలకపక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు బయటికి రాలేకపోతుంటే ఈ ప్రాంత ప్రజలను మీరు ఎంత అవమానిస్తున్నారో ఈ ప్రాంత ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఈరోజు పాలకపక్షము ఎంత తప్పు చేస్తా ఉందో ప్రతిపక్షం కూడా అంతే తప్పు చేస్తా అని చెప్పి ఈ ప్రాంత బిడ్డగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల్లో మీరు ఏ విధంగా ఎలక్షన్లో మేము ఓటే వస్తే ఈ ప్రాంత బిడ్డలుగా అందరూ కూడా ఈరోజు వ్యతిరేకిస్తారు, మిమ్మల్ని ఊర్లలో తిరగనియరు, రానియరు అని చెప్పి మేము ఈ ప్రాంత బిడ్డలుగా మాట్లాడుతా ఉన్నాము.
ఈ ప్రాంతంలో ఉన్న మెడికల్ కాలేజ్ కానీ ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాలలు కానీ తరలించొద్దని మా యొక్క మనవి. ఇక్కడ ఓపెనింగ్ చేసినది ఇక్కడనే ఉండాలని సీఎం సార్ని కోరుతున్నాము. ఈ ప్రాంతం డెవలప్మెంట్కి సహకరించాలని ఎల్లవేళలా మేము కోరుతున్నాము. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇది మా యొక్క మనవి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఓపెనింగ్ చేసినది వేరే ప్రాంతాలకు తరలించొద్దని మా యొక్క మనవి.